ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల గారు మొన్న కాశ్మీర్లో జరిగినటువంటి పహల్గామ్ సంఘటన ఏదైతే ఉందో దాని గురించి మాట్లాడుతూ ఆమె మాట్లాడినటువంటి తీరు చూస్తూ ఉంటే, అంటే ఆమెకి రాజకీయాల పట్ల అవగాహన లేదా, లేదంటే దేశంలో ఏం జరుగుతుందో తెలియట్లేదా, లేకపోతే ఒక పార్టీ అధ్యక్షురాలుగా ఏదైనా మాట్లాడొచ్చు ఒక బాధ్యతారహితంగా అని అనుకుంటుందా, అంటే ఒక రాజకీయ అజ్ఞానిలాగా మాట్లాడినటువంటి తీరు చాలా గర్హనీయం. దీన్ని ఆమె మాట్లాడినప్పుడు ఆమె భాష అంటే ఒక ప్రధానమంత్రి గారిని సంబోధిస్తూ మాట్లాడినటువంటి తీరు చూస్తూ ఉంటే, అంటే ఇవాళ దేశం మెచ్చిన నాయకుడు ఏదైతే మీ రాహుల్ గాంధీ లాగా కాదు, ఇవాళ నరేంద్ర మోడీ గారు ఒక ముఖ్యమంత్రిగా విజయవంతంగా ఆయన ఎక్కడా కూడా ఓటమి ఎరుగని నేతలాగా ఇవాళ మూడోసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయనకు వస్తున్నటువంటి ప్రజాదరణ కానీ, ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇక కాంగ్రెస్ ముక్త్ భారత్ ఏదైతే ప్రజలు ఆశిస్తున్నారో అది నిజమవటానికి దగ్గరగా ఉన్నటువంటి సమయంలో బహుశా షర్మిల గారికి ఆ ఫ్రస్ట్రేషన్, రాజకీయంగా భవిష్యత్తు ఉండదేమో, లేదు ఇటు కాంగ్రెస్ పార్టీ కూడా ఆమె అనుకున్నటువంటి పదవులు ఇంకా ఏదో ఆశించి అవి రావట్లేదు అనేటువంటి ఆ ఫ్రస్ట్రేషన్లో ఏదైనా నరేంద్ర మోడీ గారిని గట్టిగా తిడితే ఏమైనా రాహుల్ గాంధీ గారు కరుణించి పదవులు ఇస్తారు అనేటువంటి భావంతో మాట్లాడిందా అన్నట్లుగా అనిపిస్తూ ఉంది. ఒక ప్రధానమంత్రి గారిని ఒక టెర్రరిస్ట్ అని చెప్పి సంబోధించటం అంటే ఒక రాష్ట్ర అధ్యక్షురాలుగా ఆమెకి ఒక అర్హత లేనటువంటి వ్యక్తిగా, ఇవాళ అనుభవం లేనటువంటి వ్యక్తిగా, ఒక కార్పొరేటర్గా కూడా పోటీ చేసి గెలిచినటువంటి సందర్భం లేనటువంటి పరిస్థితుల్లో ఒక రాష్ట్ర అధ్యక్షురాలుగా ఏది పడితే అది మాట్లాడొచ్చు అన్నటువంటి విధంగా ఆమె మాట్లాడినటువంటి తీరుని ఖండిస్తూ ఉన్నాను. అదే సందర్భంలో మరి ఆమె మీద తప్పకుండా ఇవాళ పార్టీ తరపున కూడా మేము డెఫినెట్గా దీని మీద ఆలోచించి దేశద్రోహం కేసు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఒక ప్రధానమంత్రిని గురించి మాట్లాడినటువంటి తీరు కానీ ఒక టెర్రరిస్ట్ అని మాట్లాడుతుందంటే అసలు ఆమె ఏమనుకోవాలి, ఆమెకి ఏం చెప్పాలో కూడా తెలియదు. ఆమె మతాల పట్ల అంటే మాట్లాడినటువంటి తీరు కూడా ఎక్కడా కూడా ఆమె సంఘీభావం కానీ, ఇవాళ అన్ని రాజకీయ పార్టీలు ఎటువంటి నిర్ణయం కూడా ప్రభుత్వం తీసుకుంటే ఇవాళ వాటికి మేము మద్దతు ఇస్తాము అని చెప్తున్నటువంటి తరుణంలో ఈమె ఇష్టం వచ్చినట్టుగా ప్రేలాపనలు అనేటువంటిది చాలా గర్హనీయం. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. అదే సమయంలో నిన్న రాష్ట్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ యువమోర్చా అధ్యక్షుడు మెట్ట వంశీ గారి ఆధ్వర్యంలో కూడా ఆమె నిన్న విజయవాడ వచ్చినటువంటి తరుణంలో నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఒక 4 గంటల పాటు వాళ్ళ మీద మరి నిరసన చేపట్టేటువంటి సమయంలో వారిని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి కూర్చోబెట్టినటువంటి సందర్భం అది చాలా దురదృష్టకరం. వారికి నా యొక్క పూర్తి సంఘీభావాన్ని, మద్దతుని కూడా యువమోర్చా వారికి ఎవరైతే నిన్న కార్యక్రమం చేశారో వాళ్ళందరికీ కూడా నా మద్దతుని తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క యువమోర్చా ఆధ్వర్యంలో రేపు జిల్లాలో అన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా అన్ని పోలీస్ స్టేషన్స్లో కూడా షర్మిల మీద దేశద్రోహం కేసు పెట్టాలి. ఒక ప్రధానమంత్రిని పట్టుకొని, ఒక జనం మెచ్చినటువంటి నేత, ఇవాళ ప్రపంచం మెచ్చినటువంటి నేత, అటువంటి నేతను పట్టుకొని ఒక టెర్రరిస్ట్, ఒక ఉగ్రవాది అని చెప్పి మాట్లాడటం అనేటువంటిది చాలా ఇది అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి సందర్భంగా వైఎస్ షర్మిల గారి మీద అన్ని దగ్గర కూడా దేశద్రోహం కేసులు పెట్టాలని చెప్పి నేను కూడా అటువంటి ఏదైతే పార్టీ దృష్టికి ఈ విషయం తప్పకుండా తీసుకెళ్ళి పార్టీలో కూడా చర్చించి దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మా తరపున కూడా మేము విజ్ఞప్తి చేయటం జరుగుతుంది.